మీడియా ముసుగులో కొందరు అక్రమార్కులు ప్రభుత్వ సంస్థల పేర్లు చెప్పి అమాయకులను ఎలా దోచుకుంటున్నారో చెప్పడానికి ఈ ఘటన నిలువెత్తు నిదర్శనం. హైదరాబాద్లో HMDA అధికారుల పేరు చెప్పి ఓ వ్యక్తి నుంచి ఏకంగా యాభై లక్షల రూపాయలు వసూలు చేసిన దొంగ జర్నలిస్టులు, దొంగ లాయర్ల ముఠా బాగోతం బట్టబయలైంది. బాధితుడు నేరుగా హెచ్ఎండిఏను ఆశ్రయించడంతో ఈ భారీ మోసం వెలుగులోనికి వచ్చింది. హైదరాబాద్ శివారు మంకల్ గ్రామంలో వర్టిక్స్ అనే నిర్మాణ సంస్థ చెరువును ఆక్రమించి లేఅవుట్ వేసిందని, తన భూమిలో రోడ్డు నిర్మించిందని చైతన్యరెడ్డి అనే వ్యక్తి హెచ్ఎండిఏకు ఫిర్యాదు చేశాడు. అందరి జీవితాల్లో వెలుగులు నింపుతామని చెప్పుకునే ఓ డిజిటల్ మీడియా ప్రతినిధి, మరో జర్నలిస్టు, బార్ కౌన్సిల్ నుండి తొలగించబడిన ఒక దొంగ లాయర్తో కలిసి ఒక ముఠాగా ఏర్పడ్డారు. వారు చైతన్య రెడ్డిని సంప్రదించి, మేము HMDA అధికారులతో మాట్లాడి నీ సమస్యను పరిష్కరిస్తాం, మా మీడియాలో వార్తలు ప్రసారం చేసి ఆ సంస్థపై ఒత్తిడి తెస్తామని నమ్మబలికారు. ఈ డ్రామా నడిపి అతని వద్ద నుంచి విడతల వారీగా యాభై లక్షల రూపాయలు వసూలు చేశారు. అయితే HMDA అధికారులు ఈ కేసుపై ఇరు పక్షాలను పిలిచి నిష్పక్షపాతంగా విచారణ జరుపుతుండటం చూసిన చైతన్య రెడ్డికి అనుమానం వచ్చింది. తాను మోసపోయానని గ్రహించి నేరుగా HMDA కమిషనర్ను ఆశ్రయించి జరిగిన మోసాన్ని వివరించాడు. దీంతో HMDA అధికారులు బాధితుడిని, ఆరోపణలు ఎదుర్కొంటున్న మీడియా ప్రతినిధిని ఎదురెదురుగా కూర్చోబెట్టి విచారించగా మోసం బట్టబయలైంది. ఈ మొత్తం ఉదాంతం HMDA అధికారులు ఆధారాలతో సహా పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్ లో గురువారం ఫిర్యాదు చేశారు. మీడియా ముసుగులో ప్రభుత్వ అధికారుల పేరు చెప్పి మోసాలకు పాల్పడుతున్న ఇలాంటి వారి పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని HMDA కమిషనర్ సూచించారు. ఏదైనా సమస్య ఉంటే నేరుగా ప్రజావాణిలో లేదా ఉన్నతాధికారులను సంప్రదించాలని, దళారులను నమ్మి మోసపోవద్దని ఆయన హెచ్చరించారు.